అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మరింత విషాన్ని ప్రజల మెదడులోకి ఎక్కించేటటువంటి కార్యక్రమం ఆ రెండు దినపత్రికలు చేసినాయని చెప్పాలి. ఎంత దారుణాతి దారుణమైనటువంటి వార్తలు ఈరోజు రాసి, అసలు వాళ్ళు ఏం చేసినా సంసారం అవతల వాళ్ళు ఏం చేసినా అది తప్పు అనేటటువంటి విధంగా ప్రజలకి తెలియజేయాలనేటటువంటి వాళ్ళ ఆర్గనైజ్డ్ టెర్రరిజం ఏదైతే ఉందో ఆ టెర్రరిజంలో భాగంగా ఈరోజు ఎటు ఏడాది అయింది కాబట్టి ఈరోజు మరింత విషయాన్ని ప్రజల మెదడులోకి ఎక్కిస్తూ వార్తలు రాశారు. ఏమేమి వార్తలు రాశారో మనం ఒకసారి చూద్దాం. రాధాకృష్ణ ఏదైతే ఆ భూతజ్యోతి పత్రికలో ఎవరిది వెన్నుపోటు అని పెట్టి, ఎందుకంటే వాళ్ళ వెన్నుపోటు దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి దినం పెడుతూ వెన్నుపోటు దినాన్ని ఈరోజు చేస్తుంది కాబట్టి ఎవరిది వెన్నుపోటు అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టి నీచం గురు అని పైన రాసి, మోసం, ద్రోహం, పార్టీ ఫిరాయింపులతో ప్రభుత్వాన్ని పడదోసి అధికార పీఠాన్ని చేజిక్కించుకుంటే అది ఖచ్చితంగా వెన్నుపోటు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు అలానే మోసం ద్రోహం చేసే కదా మరి చేజిక్కించుకుంది. అప్పుడు రామారావు గారిని కూడా అదే విధంగా కదా, రామారావు గారికి ద్రోహం చేసి రామారావు గారిని మోసం చేసి చెప్పులు వేయించి ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరిని తన వైపు తిప్పుకొని మరి వెన్నుపోటుదారు చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఒప్పుకున్నట్టే అది ఖచ్చితంగా వెన్నుపోటు అవుతుంది. కానీ ప్రజాభిప్రాయాన్ని వెన్నుపోటుగా పేర్కొనడం వైసీపీకే చెల్లుతుంది. ప్రజాభిప్రాయం అంటే ఏంటి అంటే సూపర్ 6తో పాటు 143 హామీలు ఇచ్చి నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18, నీకు 20, నీకు 20, నీకు 20, నీకు 36,000, నీకు 36,000, నీకు 36,000, ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే ఒక్కొక్క కుటుంబానికి 1,22,000 రూపాయలు సంవత్సరానికి లబ్ధి చేకూరుస్తానని చెప్పి ఏదైతే మోసం చేసి అధికారంలోకి వచ్చి ఒక్కటంటే ఒక్క హామీని కూడా అమలు చేయలేదు కాబట్టి ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచాడు కాబట్టి వెన్నుపోటు దినం చేస్తున్నాం. మీ పత్రికలు కూడా దినం చేసే రోజులు ఉన్నాయి ఖచ్చితంగా ఆ దినం, ఎందుకంటే దాంట్లో మీరు కూడా భాగస్వాములే కదా. ఈ వెన్నుపోటు పొడిచిన దాంట్లో ఆ రెండు దినపత్రికల్లో కొన్ని టీవీ ఛానళ్ళు, వందలాది యూట్యూబ్ ఛానళ్ళు, మీరు కూడా దాంట్లో మీరు కూడా వెన్నుపోటుదారులే కాబట్టి మీకు కూడా దినం చేస్తున్నాం కాబట్టి అందుకని మీకు దినం చేస్తున్నాం కాబట్టి పాపం బాధపడుతూ రాసినటువంటి వార్త ఇది. దాంట్లో అంట మద్యము ఇసుక అన్నీ అంటే ఇది అక్రమాలు జరిగినాయి అంట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. తప్పుడు కేసులు రకరకాల పెడుతున్నారు. 4 ఏళ్ళు టైం ఉంది, ఓపెన్ ఛాలెంజ్. ఈ 4 ఏళ్ళలో మీకు ఏమన్నా మీకు దమ్ముంటే ప్రూవ్ చేసుకోండి. ఊరక రోజు కట్టు కథలల్లి రాయొద్దు. సరిగ్గా ఏడాది కింద జగన్ పాలన అంతమైన రోజు, 5 ఏళ్ల నిర్బంధానికి తెరపడిన రోజు. మేము నిర్బంధిస్తే నువ్వు ఈ విధంగా మీరు బరితెగించి వార్తలు రాయగలిగేవాళ్ళ? మేము నిజంగా నిర్బంధిస్తే ఇదే ఈనాడు కిరణ్ కానీ లేదంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కానీ మేము మిమ్మల్ని నిర్బంధించాలని చూస్తే నిజంగా ఇట్లాంటి వార్తలు రాసేవాళ్ళు కాదు కదా. అప్పుడే మిమ్మల్ని నిర్బంధించి ఆపేసేవాళ్ళం కదా. 2019 నుంచి 24 వరకు వైసీపీ పాలన ఓర్పుతో భరించిన ప్రజలు వైసీపీకి బుద్ధి చెప్పారు. అంటే ఒకసారి ఓడిపోతే ఇంకా బుద్ధి చెప్పేసినట్టే అంటే మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రతిసారి పెట్టా పెట్టా పెట్టామని బుద్ధి చెప్తున్నా సిగ్గు రావట్లేదు చంద్రబాబు నాయుడు గారికి మీ పత్రికలు కానీ మరి రాయాలి కదా ఆ వార్త కూడా.
మీరు మేము మంచి చేస్తే ఆ మంచి కంటే చెడుని ఎక్కువ దుష్ప్రచారాన్ని తీసుకొని వెళ్ళి లేనటువంటి అన్నీ ఉన్నట్టుగా ప్రజలకి మీ మీడియా ద్వారా తీసుకొని వెళ్ళి లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందన్నట్టుగా, ఏదైతే పేదలకి సంక్షేమ పథకాలు ఇస్తుంటే సోమరిపోతులు అవుతారని చెప్పి ప్రచారం చేసి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, అప్పులే ఉన్నాయని చెప్పి ఏదైతే దుష్ప్రచారం మీరు చేసి ఆ రోజుల్లో 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పి అప్పులు చేసి, లే అంటే చేయలేని అన్ని చేస్తారని చెప్పి నమ్మబలికి 3 రాజకీయ పార్టీలు కలిసి వచ్చి ఇన్ని రకాలుగా కుట్రలు పన్ని గెలిచి ఈ విధంగా ఈరోజు ప్రజలను మళ్ళీ మోసం చేశారు కాబట్టి అనే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మోసం చేయడం అలవాటే, కానీ ఇంకా ఈసారి ఇంకా ఎక్కువ మోసం చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రభుత్వానికి దినం పెట్టాల్సిన రోజు. అందుకని ఇది వెన్నుపోటు దినం. ఈ ప్రభుత్వానికి ఈ పత్రికలకి కూడా దినం చేసేటటువంటి రోజు ఇవాళ. సో ఖచ్చితంగా వెన్నుపోటు దినం చేసి తీరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. సో ఖచ్చితంగా ఈరోజు June 4 Andhra Pradesh రాష్ట్రానికి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మోసం చేస్తూ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మోసం చేసినటువంటి వెన్నుపోటు పడుతున్నటువంటి రోజు కాబట్టి ప్రజలందరూ కలిసి ఈ ప్రభుత్వానికి దినం చేసే కార్యక్రమం అదే వెన్నుపోటు దినం అని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం. పేజీలకు పేజీల కొద్దీ విషం జిమ్మాలి అంటే వీళ్ళ తర్వాత ఎవరైనా. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే పోలీసుల దాష్టికానికి గురైనటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇద్దరు దళిత యువకులు, ఒక మైనార్టీ యువకుడు. సో వాళ్ళలో అసలు ఒకరి మీద అయితే ఒక కేసు కూడా లేదు, బట్ వాళ్ళు రౌడీ షీటర్లు అని చెప్పి ముద్రేసి పోలీసులు ఏ విధంగా దొంగ నాటకాలు ఆడారో మనం చూసినటువంటి తరుణంలో ఆ కుటుంబంలో ఏదైతే జాన్ విక్టర్ అనేటటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి ప్రెస్ మీట్లను వీళ్ళు హైలైట్ చేస్తూ రౌడీ షీటర్లకు పరామర్శ హవ్వ, ఇది అరాచకాలను ప్రోత్సహించడం కాదా, నేరస్తులకు కులాలు అంటగట్టి రాజకీయాలు తగవు, జగన్పై మంత్రులు ఎన్డీఏ నాయకులు మండిపాటు, జగన్పై మంత్రులు ఎన్డీఏ నాయకులు మండిపాటు, లాజిక్కులు మిస్ అయిన జగను, రౌడీ పరామర్శలో కనిపించిన రౌడీ షీటర్లు విమర్శలకు జడిసి దూరం పెట్టారు, నన్ను 125 సార్లు కొట్టారు, జగన్కు తెలియదా, రఘురామకృష్ణరాజు నేర చరిత్రలను వెనకేసుకొస్తారా, అన్నీ అబద్ధాలే, ఆ రౌడీ షీట్ల కదా జగన్కే ఎరుక, వారంతా అమాయకులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాడు. గో బ్యాక్ జగన్ అని 1 2 3 4 ఒక 14 మంది ఇక్కడ ఒక ఫోటోలో ఉండి వాళ్ళు గో బ్యాక్ జగన్ అంటే గో బ్యాక్ అయిపోయిద్దా? దళిత సంఘాల నిరసనలు అంట. ఏదో 14 మంది వచ్చి ఊరికి నిరసన వ్యక్తం చేసి అంటే తెలుగుదేశం ఆధ్వర్యంలో జరిగింది అనుకోండి, ఇది గో బ్యాక్ అంట. బస్ చాలా అద్భుతంగా రాస్తారు వార్తలు. అంటే రౌడీ షీటర్లని పరామర్శ అని అన్నారు కదా, మీరు రౌడీ షీటర్లకి ఇళ్ళకి వెళ్ళి పాడేమోయొచ్చా? రౌడీ షీటర్లకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వచ్చా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాళ్ళ మీద కేసులు ఉన్నాయో నేను ఆ కేసుల గురించి ప్రస్తావించట్లేదు. ఎవరి మీదైనా కేసులు ఉంటే ఇలా మీరు కొట్టేస్తారా? చంద్రబాబు నాయుడు గారి మీద కూడా 24 కేసులు ఉన్నాయి కదా, మరి ఇలానే నడు రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారిని కూడా కింద కూర్చోబెట్టి కాళ్ళకు కొట్టాలా? ఇది ధర్మమా? ఎవరిని కొట్టినా తప్పే కదా. ఆ కుటుంబంలో ఎవరైతే ఒక పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయి ఉంది, ఆ కుటుంబం అంతా ఈరోజు ఇంట్లోంచి బయటికి రాలేనటువంటి పరిస్థితిలో కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. వాళ్ళ పరువు అంతా ఈ ప్రభుత్వం తీసింది, ఈ పోలీసులు తీశారు. సో ఈ పోలీసులు చేసిన తప్పు, ఆ కుటుంబానికి అండగా ఉండటానికి వచ్చారు, ఆ కుటుంబానికి అండగా నిలబడటానికి వచ్చారు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయిని ఈరోజు పెళ్లి సంబంధాలు రానటువంటి పరిస్థితిలో లేదు, పోలీసులు ఇలా చేయడం తప్పు అని ఆ కుటుంబానికి అండగా నిలబడటానికి వచ్చారు. రౌడీ షీటర్లకు పరామర్శ అంటున్నారు కదా. చింతమనేని ప్రభాకర్ స్వాతంత్ర సమరయోధుడా? ఎన్ని కేసులు ఉన్నాయి? చింతమనేని ప్రభాకర్ రౌడీ కాదు. పచ్చి నెత్తురు తాగేటటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి అనేక మర్డర్ కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నటువంటి ఈరోజు మాచర్ల ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు మీరు. ఇదే తోట చంద్రయ్య ఆల్రెడీ హత్య కేసులో జైలుకి వెళ్ళొచ్చాడు. సో అట్లాంటి వ్యక్తి పాడిమోసారు మీరు వెళ్ళి. వీరయ్య చౌదరి అనేటటువంటి తెలుగుదేశం పార్టీ ఒక రౌడీ షీటర్, 8 కేసులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు. మీరు చేస్తే సంసారం, మీరు ఏం చేసినా కరెక్ట్. నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్ వేసుకుని మరి వెళ్ళాడు, హోంమంత్రి వెళ్ళారు. ఏది వీరయ్య చౌదరి అనేటటువంటి ఒక రౌడీ షీటర్ చనిపోతే మీరేం రౌడీ షీటర్లకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వచ్చు, రౌడీ షీటర్లు పాడిమోయొచ్చు, మర్డర్ కేసుల్లో ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వచ్చు, మర్డర్ కేసు ఏదైతే 8 క్రిమినల్ కేసులు రౌడీ షీటర్గా ఉన్న వాళ్ళు ఇళ్ళకి వెళ్ళొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వాళ్ళు కొట్టడం తప్పు అంటే హవ్వ అని హెడ్డింగులు. ఈ రఘురామకృష్ణరాజు ఏదో 125 సార్లు కొట్టారంట, చెప్పు, లేకపోతే 1 లక్ష సార్లు కొట్టారని చెప్పి. సిగ్గన్నా ఉండాలి రఘురామకృష్ణరాజు గారు. 120 సార్లు కొట్టారా? లెక్కేస్తున్నారు, కొడితే 1 2 3 అంట, 120 సార్లు కొట్టారా? ఇంకా అబద్ధాలు, అన్ని అబద్ధాలు. రౌడీ షీట్లు కాదు జగన్ కేరుకు అని చెప్పి మళ్ళీ మీరు ఐతానగర్ కేంద్రంగా కొన్నేళ్ళుగా రౌడీ రాజు, అలాంటి వారికి అమాయకులను సర్టిఫికెట్, పరామర్శకు పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకి వెళ్తే వణికిపోతుంది మీకు. 164 మంది, 2 పత్రికలు, 500 యూట్యూబ్ ఛానళ్ళు, 10 శాటిలైట్ ఛానళ్ళు, ఇన్ని paid pages, Facebook, Instagram, Twitter అన్నీ పెట్టుకొని వణికిపోతా ఉన్నారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జన నీరాజనం పడుతున్నారు. పోలీసులు చేసినటువంటి చర్యని ఈరోజు ప్రతి ఒక్కరు తప్పు పడుతున్నారు. ఆ విధంగా పబ్లిక్లో కొట్టి ఈ విధంగా హింసించకూడదు అని. అందుకని చెప్పి దాన్ని మీరు వెనకేసుకు రావాలి కదా. ఎందుకంటే మీ ప్రభుత్వం, మీ పోలీసులు చేసింది తప్పు అని చెప్పి ప్రపంచం అంతా తెలిసింది కదా, తెలిసేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా. అందుకని చెప్పి ఈ విధమైనటువంటి వార్తలు, ఈ విధమైనటువంటి విషం కక్కేటటువంటి వార్తలు. ఈనాడు కిరణ్ రాసావు కదా, మీ నాన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయా, నీ మీద ఎన్ని ఉన్నాయి?
ఏమై ఆంధ్రజ్యోతి, నువ్వు చేసినటువంటి బూతు పనులన్నీ ఈరోజు చెబితే ఇప్పుడు సరిపోదు ఈ వీడియోలు. సో మీరందరూ పెద్ద పత్తిత్తులు, శుద్ధపూసలు, సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసల్లాగా మీరు మాట్లాడతారు. అవతలాడు ఏం చేసినా కూడా చేంజ్ చేయకపోయినా తప్ప మీరు ఏం చేసినా కూడా సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసలు. సిగ్గుండాలి. ఈరోజు ఈ ప్రభుత్వానికి వెన్నుపోటు దినం చేస్తున్నాం కాబట్టి సో టార్గెట్ చేస్తూ ఏదో తప్పుడు వార్తలు రాయాలి. దాంట్లో రోజు మద్యం దానికి సంబంధించి అసలు ఏదేదో జరిగిపోయిందని చెప్పి కట్టు కథలు మామూలుగా అల్లి రాయాలి. అంతా అక్కడే జరిగింది, అంతా దాని చుట్టూ అంతా వీళ్ళు చేశారు, కాదు కాదు వీళ్ళు చేశారు, అమ్మ బంగారం కొన్నారు, అమ్మ కాదు కాదు విదేశాలకు తరలించారు, కాదు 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 మొత్తం కింద భూములు పాతి పెట్టారు, బంకర్లు, బంకర్లు అంట. మనం వాడెట్ట మీడియాలో ఎట్ట జర్నలిస్టు నాకు అర్థం కాలే, నువ్వెట్ట జర్నలిస్టు ఆయన? ఏ ఊర్లో చదువుకున్నావు జర్నలిజం మిస్టర్ మూర్తి? ఏ ఊర్లో చదువుకున్నావు? బంకర్లు నీ మీ బొంద మీ బోలి అని రాయలే, ఇంకా అవి కూడా రాస్తారు రేపొద్దున. లేకపోతే చెప్పి డబ్బు అంతా ఎత్తుకెళ్ళి TV5 office కింద గొయ్యి తవ్వి ఎవరికి డౌట్ రాకుండా పెట్టారు అని కూడా చెప్పు. లేకపోతే రేపు మీరు మీ సిగ్గులేని బతుకులు. ఈ వార్తల్లో భాగంగా మద్యం కుంభకోణంలో వీళ్ళన్నీ ఆసక్తి వైపే, ప్రధాన నిందితులంతా ప్యాలెస్కు ఆత్మీయులు, అంతిమ లబ్ధిదారు వైపు దారితీస్తున్న దర్యాప్తు. ఈ కుంభకోణంలో పాత్రదారులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, గోవిందప్ప బాలాజీ రెడ్డి లేదా ఓ గోవిందప్ప బాలాజీ అని రాశారు. రెడ్డి కూడా తగిలిచేతి అయిపోయేదిగా. ప్యాలెస్కు ఆత్మీయులే అంట. పేరు మోసిన అంతర్జాతీయ మాఫియా ముఠాలకు ఊహకందని స్కెచ్. ఏది? Margadarsi chit fund, Margadarsi finance పేరుతో అది కదా రాయాల్సింది మిస్టర్ మార్గదర్శి కిరణ్. మా నాన్న తప్పు చేస్తే నాకేం సంబంధం, మా నాన్న అవినీతికి పాల్పడి చచ్చిపోతే నాకేం సంబంధం, మా నాన్నకి నాకు సంబంధం లేదు, తండ్రితో సంబంధం లేదన్న ఓ గొప్ప కొడుకు కిరణా, ఓ ఈనాడు కిరణ రాయాల్సింది. పేరు మోసిన అంతర్జాతీయ మాఫియా ముఠాలకు ఊహకందని స్కెచ్ వేసినటువంటి చెరుకూరి రామయ్య అలియాస్ రామోజీరావు మీ తండ్రి అని చెప్పి రాయాల్సింది. దేశంలోనే అతిపెద్ద కుంభకోణాల్లో ఒకటి Margadarsi finance, Margadarsi chit fund, ఈ ఫిలిం సిటీ పేరుతో దోపిడీ, పచ్చళ్ళ వ్యాపారాల పేరుతో మిగిలిన స్వగృహ ఫుడ్ని నాశనం చేసేసాం, ఇవన్నీ రాయాల్సింది. మీ కట్టుకథలు రోజు మళ్ళీ పెద్ద హెడ్డింగ్ పెట్టి వీళ్ళన్నీ ఆసక్తి వైపు అని చెప్పి ఫస్ట్ ధనంజయ రెడ్డి గారు రాసి పాల్గొనేవారిని ఆరోపణలు ఉన్నాయి, సిట్టు పేర్కొంది, సిట్టు దర్యాప్తులో వెల్లడైనట్టు సమాచారం, భారీగా పెట్టుబడులు పెట్టారని సిట్టు గుర్తించింది. ఎవరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, చంద్రబాబు నాయుడు గారు సిట్టు అంటే సిట్టు, స్టాండు అంటే స్టాండ్లు అంటే సిట్టు చెప్పింది. వీళ్ళు డిసైడ్ చేసి రాశారు. సిట్టు గుర్తించింది, సిట్టు పేర్కొంది, పెట్టినట్టు గుర్తించింది. మళ్ళీ చూడండి, సిట్టు గుర్తించింది.
మళ్ళీ దీంట్లో చూస్తే సిట్టు దర్యాప్తులో గుర్తించింది జగన్కు విశ్వాసపాత్రుడు మద్యం మాఫియా వ్యూహకర్త విజయసాయిరెడ్డి. మరి విజయసాయిరెడ్డి గారి మీద ఇప్పుడు ఆయన బెయిల్కి కూడా అప్లై చేయలేదు, మరి మర్చిపోయినట్టున్నారు ఆయన గురించి. మళ్ళీ ఎందుకు మామూలుగా అయితే రాయరు కదా. బిగ్ బాస్ తర్వాత లబ్ధిదారు ఆయనే అని చెప్పి మిథున్ రెడ్డి గారి పాత్ర పేర్కొని సిట్టు తేల్చింది, సిట్టు గుర్తించింది, కీలకంగా వ్యవహరించారు, సిట్టు దర్యాప్తులో వెల్లడైనట్టు సమాచారం. సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండే కదా, దాంట్లో గుర్తించారు, సిట్టు దర్యాప్తులో తేలింది, ఇది ఒక పెద్ద వార్త. మీ బొంద. ఇవాళ ఈ ప్రభుత్వానికి వెన్నుపోటు దినం చేస్తున్నాం కాబట్టి వెన్నుపోటు దినం రోజు అసలు ఈ ప్రభుత్వం ఏదో బ్రహ్మాండంగా పనిచేసిందని వీళ్ళందరికీ వీళ్ళే డబ్బా కొట్టుకుంటూ ఒక వార్త రాయాలి. పోలవరం డబుల్ ఇంజిన్ వేగం, మామూలు ఇంజిన్ కాదంట, డబుల్ ఎందుకు త్రిబుల్ ఇంజిన్ కదా. పోలవరం త్రిబుల్ ఇంజిన్ వేగం అని రాయండి, లేదా మీ పత్రికలు అన్నీ కలుపుకొని 5 ఇంజిన్స్ 10 ఇంజిన్స్ వేగం అని రాయండి. ఇప్పటి వరకు ఒక పని మొదలు కాల అక్కడ వేగంగా సాగుతున్నటువంటి పనులు అని చెప్పి ఏదైతే రెండు ప్రొక్లైన్లు అక్కడ నిలబడితే ఆ ఫోటోలు వేసి, అది ఎప్పుడు ఫోటో కూడా తెలియదు. డయాఫ్రమ్ వాల్ పనులు, బట్రస్ డ్యామ్ పనులు ముందుకు, విదేశీ నిపుణుల బృందం రంగంలోకి, ఆకృతులు కొలిక్కి, తొలి దశకు నిధులు కొరత తీర్చిన కేంద్ర ప్రభుత్వం, పట్టాలెక్కిన ఎడమకాలో 10% పనులు పూర్తి, నాడు అనిశ్చితంట నేడు వేగంగా చేశారంట పోలవరం సంబంధించి. పోలవరం గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, అదేవిధంగా ఈ రెండు దినపత్రికలు కానీ అసలు లేదన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పోలవరం ఇందిరాసాగర్గా నామకరణం చేసి రాజశేఖర్ రెడ్డి గారు పోలవరాన్ని స్టార్ట్ చేస్తే రేపు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆ పోలవరం ప్రాజెక్ట్ పూర్తయింది. మళ్ళీ రాసి పెట్టుకోండి, మీరన్న 3 ఏళ్ళలో కాదు ఇంకా 4 ఏళ్ల టైం ఉంది. 4 ఏళ్ళలో మీరన్న మొదటి దశ పూర్తి చేస్తే బ్రహ్మాండంగా చేసినట్టు. మీ హయాంలో పోలవరానికి సంబంధించినటువంటి ఏదైతే ఎగువ కాపర్ డ్యాంలో గ్యాప్లు వదిలిపెట్టి రెండు చోట్ల 300 మీటర్లు 300 మీటర్లు గ్యాప్ వదిలిపెట్టడం వల్ల, దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం చేపట్టకపోవటం వల్ల, ఎగువ కాపర్ డ్యాము దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం చేపట్టకుండా ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు కట్టడం వల్ల, అంటే ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్కి సంబంధించినటువంటి డయాఫ్రమ్ వాళ్ళు కట్టడం వల్ల గోదావరికి వచ్చినటువంటి వరద ఎగువ కాపర్ డ్యామ్ని ఢీకొట్టి ఆ గ్యాపుల్లో నుంచి వెళ్ళి ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళని ఢీకొట్టడం, మళ్ళీ దిగువ కాపర్ డ్యామ్ లేదు కాబట్టి వెనక నుంచి వచ్చి మళ్ళీ అదే డయాఫ్రమ్ వాళ్ళని ఢీకొట్టడం వల్ల డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది. దానివల్ల అసలు 2 సంవత్సరాలు పోలవరానికి సంబంధించినటువంటి పనులు చేయడానికి ఆటంకం కలిగినటువంటి పరిస్థితి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు వదిలిపెట్టినటువంటి స్పిల్వే ఛానల్ కానీ, అయితే స్పిల్వేని కానీ మొత్తం గేట్లు పెట్టి అక్కడ, అదేవిధంగా అప్రోచ్ ఛానల్ కానీ, అదేవిధంగా పవర్ హౌస్కు సంబంధించి కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేసింది. 2 ఏళ్ళు కోవిడ్ ఉన్నా కూడా. సో కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు బురద జల్లి ఏదో పోలవరం మీరు వచ్చినా పరుగులు ఎత్తుందంట, మొదటి దశ కంట కేంద్రం డబ్బులు ఇచ్చేసిందంట. యాడ నుంచి ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే 2023లో ఆమోదం తెలిపింది. దాన్ని ఆమోదం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 12,000 కోట్లు సంబంధించి ఆమోదం తెలిపితే వాటిలో ఇప్పుడు 2,000 కోట్లు 3,000 కోట్లు వచ్చినట్టుంది, మిగిలిన డబ్బులు కూడా రాలే. 12,000 కోట్లు అడ్వాన్స్ ఇస్తానికి అంగీకారం నిర్ణయించింది. ఎవరు హయాంలో నిర్ణయించింది, దానికి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నిర్ణయిస్తే అది ఇప్పటికీ ఇంకా రాలే డబ్బులు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 5,500 కోట్లు నిధులు ఇచ్చింది, 12,000 కోట్లు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పోలవరం కోసం నిధులు ఉన్నట్లే లెక్క. మరి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మరో 5,000 కోట్లు ఇచ్చేందుకు బడ్జెట్లో నిధులు చూపించింది. ఈ ప్రాజెక్టు నిధులు కొరత లేకుండా చేశారు. ఇదే రాశారు కదా మీరు, చూద్దాం మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఇట్లాంటి వార్తే రాస్తారు మీరు. సో డబ్బులు ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అందుకని పోలవరం కేంద్రం వల్ల ఆగిపోయింది, మళ్ళీ కేంద్రం మీద తోసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. Wait and see. Chandrababu Naidu గారు ఎలా క్రెడిట్ కొట్టేస్తాడంటానికి నార్మల్గా అతను ఏం చేసింది ఉండదు, అవతలాలు చేసిన దాన్ని ఇతని ఖాతాలో వేసుకోవాలి, లేదంటే అవతలాలు చేసిన దాన్ని నిర్వీర్యమైన చేసేసి ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇచ్చేసేయాలి. ఈ రెండే ఉంటాయి ఈయన దగ్గర ఖచ్చితంగా. దోపిడీకి మార్గం చేసుకోవడానికి ఏం చేయాలంటే పీపీఏ విధానంలో పక్కనాలకి ఇచ్చేసేయాలి, ఇచ్చేసి ప్రైవేట్ వ్యక్తుల చేతికి. మన మెడికల్ కాలేజీలు అన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు ఈ వార్త చూడండి, మన రేవులు మన సంపద, వచ్చే ఏడాది కల్లా 4 సిద్ధం చేయండి. అలానే ఏజెన్సీ ప్రాంతంలో హెలీపోర్టులు, రద్దీకి అనుగుణంగా రహదారుల విస్తరణ, జాతీయ హైవేలతో రాష్ట్ర రోడ్లన్నీ అనుసంధానం, తొలి దశలో కుప్పం, దగదర్తి, అమరావతి, శ్రీకాకుళం విమానాశ్రయాల నిర్మాణం, రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న మచిలీపట్నం, రామాయపట్నం, మూలాపేట పోర్టులు మొదటి దశ పనులతో పాటు కాకినాడ గేట్వే పోర్టు పనులు వచ్చే ఏడాది కల్లా పూర్తి చేయాలని చెప్పి నిర్మాణ సంస్థలు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. చూడండి, రాష్ట్రంలో రేవులు, ఫిషింగ్ హార్బర్లు కలిపి 20కి తగ్గకుండా అలాగే 14 విమానాశ్రయాలు ఉండేలా చూడాలని ఆదేశించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో టూరిజం అభివృద్ధి చెందాలో హెలీపోర్టులు ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించారు. 2026 నవంబర్ కల్లా మచిలీపట్నం పోర్టు తొలి దశ పూర్తవుతుందని, తొలి దశ పనులు 43.25% పూర్తయ్యాయని, వచ్చే ఏడాది నవంబర్కి పనులన్నీ పూర్తవుతాయని అధికారులు సీఎంకి చెప్పారు. రామాయపట్నం పోర్టు మొదటి దశ పనులు 46.89%, మూలాపేట పోర్టు మొదటి దశ పనులు 46.59%, కాకినాడ గేట్వే పోర్టు పనులు 29.92% పూర్తయినట్టు వివరించారు. జువ్వల దిన్న ఫిషింగ్ హార్బర్ పనులు 97.72%, నిజాంపట్నం తొలి దశ పనులు 81.17%, మచిలీపట్నం మొదటి దశ పనులు 69.20%, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ మొదటి దశ పనులు 78.94% మేర పూర్తయ్యాయని తెలిపారు. ఇవి ఎవరి హయాంలో స్టార్ట్ అయ్యి ఎవరి హయాంలో ఇంత పూర్తయింది? మీరు అధికారంలోకి వచ్చినాక ఒక్క పని కూడా చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చూడండి, 97%, 81%, 69%, 78% ఏదైతే ఇదైనా ఫిషింగ్ హార్బర్లకు సంబంధించి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ 97.772%. సో ఆల్మోస్ట్ అవన్నీ ఫిషింగ్ హార్బర్లు కానీ ఫిష్ ల్యాండ్స్ కానీ 20 ఉండేలా చర్యలు చేపట్టాలన్నారు కదా, 20 జగన్మోహన్ రెడ్డి గారు చేశారు బాబు, మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు. 20లో 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు.
తెలిసింది కదా. 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, ఏదైతే 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు. సో అంటే 20 అయినాయి. 20 జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే కొన్ని 50% పనులు పూర్తయినాయి. మీరు అన్నట్టు 1-2 మాత్రం ఒక 20% ఏమైనా పూర్తయి ఉండొచ్చు, కొన్ని మెజార్టీ 90% పూర్తయినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి విజను. భారతదేశంలోనే అత్యధిక సముద్ర తీరం కలిగినటువంటి రాష్ట్రంలో రెండో రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రతి 50 కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, ఓ ఫిష్ ల్యాండ్ సెంటర్ నిర్మాణం కానీ ఉండాలని చెప్పి ఒక గొప్ప దార్శనికతతో ఆలోచించినటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సెల్యూట్ చేయాలి మీరు. సో ఆ పోర్టుల్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే కార్యక్రమానికి ఆల్రెడీ శ్రీకారం చుట్టారు. ముందు దాన్ని ఆపి ఈ పనులు కంప్లీట్ చేయమని మాత్రం కోరుతా ఉన్నాం. ఏబి వెంకటేశ్వరరావు అని అత్యంత కరప్టెడ్ అధికారి ఒక అతను ఉన్నాడు, ఇప్పుడు రిటైర్ అయిపోయాడు, మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దాడి జరిగితే దానికి సంబంధించి ఈయన అప్పుడు ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఉండి ఈయన ఎమ్మటనే ఒక లెటర్ని రెడీ చేయించేసి లెటర్ దొరికేసింది. వాళ్ళు వీళ్ళు ఒకటి అతను జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని అని చెప్పి ఒక కట్టు కథ అల్లిన దానికి కీలక సూత్రధారి, పాత్రధారి. మొన్న వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చాడు. సో ఈయన ఏంటంటే అట్లా వాళ్ళ ఇళ్ళకి ఇట్లాంటి ఎవరైతే జగన్ గారిని మీద హత్యాయత్నం చేసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి నేను మీకు మద్దతుగా ఉన్నా, ఇంకో మరి కొన్ని హత్యలు చేసి రండి, ప్రాబ్లం లేదు అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నటువంటి వ్యక్తి. దీంట్లో చూడండి, గులకరాయి కేసులో బోండా ఉమ పేరు చెప్పాలన్నారు, 50 లక్షలు ఇస్తామని చెప్పి ఆశ చూపారని నిందితులు, అధికారం కోసం జగన్ నీచానికి పాల్పడతారని ఏబి వెంకటేశ్వరరావు, అధికారం కోసం జగనే జయించాడని సిపిని కలిసిన ఏబీవీ, బాధితులతో మాట్లాడుతున్న ఏబి వెంకటేశ్వరరావు, పక్కన న్యాయవాది సలీం. ఎవరు బాధితులు? ఎవరు బాధితులు అంటున్నా అంటే మీకు కనీసం మనిషి అనేటటువంటి అవగాహన అంతా పూర్తిగా మర్చిపోయారా? ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారి మీద దాడి జరిగిందనుకోండి, ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఎవరన్నా ఇలానే రాయితోనో, ఏదైతే సన్నని పదునైనటువంటి రాయితోనో, లేదంటే కత్తితోనో దాడి చేశారనుకోండి, ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారు మీరు వెళ్ళొస్తారు వాళ్ళ ఇంటికి వెళ్ళి శభాష్ మీరు బాధితులు కాదు, నేను బాధితులు కాదు, మీరే బాధితులు, శభాష్ మీకు ఏం హెల్ప్ కావాలో నేను చేస్తాను అని అంటారా? అంటే మనిషే మీరంటే. సో మనిషి అయితే అనాలి కదా మరి. అక్కడికి ఇప్పుడు ఇది మనిషిలాగా వ్యవహరించారా? ఇది కూడా మనిషిలాగా వ్యవహరిస్తే అక్కడ కూడా వెళ్ళరండి. రేపొద్దున మీ మీద ఏదైనా జరిగిందనుకోండి, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి శభాష్ బాగున్నారా, ఎలా ఉన్నారు మీరు, అంతా కుశలమేనా అంటే ఈ రాష్ట్రంలో ఎటు తీసుకెళ్తున్నారో ఇప్పుడు మీరు కదా ఇలాంటి ఎవరైతే హత్యాయత్నం చేసిన వాళ్ళ ఇళ్ళకెళ్ళి మద్దతు తెలుపుతున్న వీళ్ళ గురించి మరి మాట్లాడండి. అనిత గారు, హోంమంత్రి అనిత గారు, తెలుగుదేశం వీళ్ళ మీడియా.
రౌడీ షీటర్లు ఇంటికి వెళ్ళారు అని చెప్పి నిన్న ఏదైతే కారు కోతలు కూశారు కదా, మరి ఇది హత్యాయత్నం చేసిన వాళ్ళు ఇంటికి వెళ్ళారు, ఇది తప్పు అని చెప్పి ఎందుకు రాయరు? చెప్పాను కదా, మీరు నడి రోడ్డు మీద నగ్నంగా ఏ విధంగా ఏమి చేసినా కూడా, ఎంతమందితో చేసినా కూడా మీరు చేసేది సంసారమే. అవతల ఏమి చేయకపోయినా పచ్చి బూతు వ్యభిచారం లెక్క మీరు మాట్లాడతారు. ఇంత దారుణంగా ఈ పత్రికలు వీళ్ళు వీళ్ళ మనుషులు తయారయ్యారనేది దయచేసి ప్రజలారా గమనించండి. వైకాపా మూలాలు, 5 ఏళ్లు అడ్డదారులు, ఆ పార్టీ ఎంపీటీసీ జడ్పీటీసీ సభ్యులుగా తల్లిదండ్రులు, తిరుపతి ఎంపీ గన్మెన్గా 3 ఏళ్లకు పైగా విధులు, చివరకు డ్రగ్స్ దందాలో దొరికిపోయిన కానిస్టేబుల్ గుణశేఖర్. నిన్న ఒక కానిస్టేబుల్ డ్రగ్స్ దందాలో దొరికిపోయాడు. అతను అంతకుముందు ఏదైతే తిరుపతి ఎంపీ గురుమూర్తి గారి దగ్గర గన్మెన్గా పనిచేశాడు. ప్రభుత్వం ఇచ్చిన గన్మెన్ని ఆయన ప్రైవేట్గా పెట్టుకున్నాడా? ప్రభుత్వం ఎవరిని గన్మెన్కి ఇస్తే వాళ్ళు మనకు ఫలానా వాళ్ళు కావాలని మనం తీసుకోవడానికి ఉండదు. ప్రభుత్వం ఎవరు నియమిస్తే వాళ్ళు గన్మెన్గా వస్తారు. ఆ గన్మెన్ ఎవరినన్నా రేప్ చేసినా వైఎస్ఆర్సీపీ వాళ్ళే తప్పు. ఆ గన్మెన్ ఎవరినన్నా హత్య చేసినా వైఎస్ఆర్సీపీ వాళ్ళే తప్పు. ఆ గన్మెన్ డ్రగ్స్ అమ్మినా వైఎస్ఆర్సీపీ వాళ్ళే తప్పు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసిన గన్మెన్ డ్రగ్స్ దాంట్లో ఉన్నాడు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈ మూలాలను రాయాలి కదా అప్పుడు. మరి అలా రాస్తే దీన్ని కూడా రాయండి. నిన్న ఆల్రెడీ గురుమూర్తి గారు డ్రగ్స్ దందాపై సిబిఐ విచారణ చేయించమని కంప్లైంట్ ఇచ్చాడు, సిబిఐ విచారణ చేయమని. కానీ మీరు చూడండి, అడ్డదారులు, మూలాలన్నీ ఉన్నాయి, ఆ పార్టీ ఎంపీడీ జడ్పీటీసీగా తల్లిదండ్రులు ఉన్నారు. కొడుకు తప్పు చేస్తే తల్లిదండ్రులకి ఏం సంబంధం? కొడుకు తప్పు చేస్తే తల్లిదండ్రులకి ఏం సంబంధం ఉంటుంది? కొడుకు డ్రగ్స్ దందాలో ఉంటే తల్లిదండ్రులు మంచోళ్ళు అయిపోతే వాళ్ళ మీద రాసేస్తాం మనం. అంటే ఇప్పుడు మీరు ఏ విధంగా వార్తలు రాస్తారంటే ప్రతి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూలాలు ఉన్నాయని అంటగట్టాలి. ఇప్పుడు మీ హయాంలో ఒక కానిస్టేబుల్ ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ తరలిస్తా, డ్రగ్స్కి అతనే సూత్రధారి అయ్యి కోట్లాది రూపాయలు ఉన్నటువంటి విలువైనటువంటి డ్రగ్స్ని సప్లై చేస్తూ ఉంటే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలనేటటువంటి మీ నీచాతి నీచమైనటువంటి ప్రయత్నం. నారా లోకేష్ దగ్గర ఉన్న ఒక గన్మెన్ రేప్ చేశాడు అనుకోండి, ఎవరినన్నా నారా లోకేష్ రేప్ చేయించాడని చెప్తామా? ఏది పని చేసి వెళ్ళిపోయినటువంటి గన్మెన్ లేదా ప్రజెంట్ గన్మెన్ అయినా, నారా లోకేష్ దగ్గర పనిచేసేటటువంటి ఇంకో గన్మెన్ ఏదైతే దొంగతనం చేశాడనుకోండి, నారా లోకేషే దొంగతనం చేసుకొని తీసుకురమ్మన్నాడు, మూలాలన్నీ తెలుగుదేశం, మూలాలన్నీ నారా లోకేష్ అని రాస్తే, అంటే చెప్పాను కదా, మీరు ఏం చేసినా సాంప్రదాయని, సుప్పిని, శుద్ధపూస, పతివ్రత శిరోమణులు, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా కాదు, అసలు మీరు మీలాంటి పతివ్రతలు పరమాన్నం వండితే అది రోజు వేడిగానే ఉంటుంది తప్ప అసలు చల్లారదు. అట్టా రాస్తారు వేడిగా వార్తలు. ఇలా ప్రజల మెదడులోకి విషాన్ని నింపి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రతిరోజు వీళ్ళు రాస్తున్నటువంటి తప్పుడు వార్తల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి వీళ్ళు రాసేటటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తల్ని నమ్మి మీ మైండ్ అనవసరంగా ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి, మీ మైండ్ చెడగొట్టుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నా. ఈరోజు ఇంతటితో అయిపోయినాయి వార్తలు.